మెడిసిన్స్ చూడండి, కవర్ నిండా ఈ మెడిసిన్సే. ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ వేసుకోవాలి తను. ఇప్పుడు తను ఇలా ఉంది, ఏ దీపావళి జరుపుకోవాలో కూడా అర్థం కావట్లేదు. పిల్లలేమో పండగ పాపం దీపావళి బాంబులు బాంబులు డాడీ అది తీసుకురా ఇది తీసుకురా అని మొత్తం వాళ్ళు ముందే ఊహించుకుంటున్నారు. హలో అండి, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వీడియో ఎంతో హ్యాపీగా చేసేవాళ్ళం, కానీ ఈరోజు తను లేకుండా ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మీ అందరికీ అంటే మా వీడియోలో ఫాలో అయిన వాళ్ళకి తెలుసు తనకి హెల్త్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి బాగాలేదని. వీడియోలో అంత యాక్టివ్గా మోటివేషన్ వీడియోలు చేస్తూ అంత సరదాగా రియల్ లైఫ్లో ఉంటాం, కానీ హెల్త్ పరంగా అయితే కాపాడుకోలేకపోతున్నాను. అంటే ఓకే, తగ్గుతుంది, పెరుగుతుంది, వస్తుంది, అలానే రిపీట్ అవుతూ ఉంది. కానీ ఎప్పుడైనా మళ్ళీ అది రిపీట్ అయినప్పుడు మాత్రం తను అసలు తట్టుకోలేకపోతుంది. చూశారు కదా నా ఫేస్ కూడా ఎలా ఉందో. టూ డేస్ నుంచి సరిగ్గా నిద్రలేదు. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే చాలామంది అడుగుతున్నారు మన మెయిన్ ఛానల్లో, ఏంటి వీడియో సరిగ్గా చేయడం లేదు, మంచి మంచి వీడియోలు చేస్తారు, కంటిన్యూగా చేయొచ్చు కదా, రోజు రెండు వీడియోలు అప్లోడ్ చేయొచ్చు కదా అంటున్నారు. ఒక వీడియో చేయడానికే చాలా కష్టంగా ఉంది, ఇంకా రెండు వీడియోలు ఎక్కడ చేస్తాను చెప్పండి. ఏం జరిగిందంటే లాస్ట్ టూ ఇయర్స్ క్రితం తనకి ఇలానే స్టమక్ పెయిన్ వస్తూ ఉండేది. స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు ఏమనుకున్నామంటే ఇలా తనకి టూ మెయిన్ సర్జరీస్ అయినాయి అనమాట. అంటే పిల్లలు పెద్ద ఆపరేషన్ అంటారు కదా, అవి అయ్యాయి. అయినప్పుడు ఇలానే వస్తుందిలే రెగ్యులర్గా ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి, అంటే ఇలా సర్జరీ చేసుకున్న వాళ్ళకి ఇలానే సమస్యలు వస్తూ ఉంటాయని అందరు చెప్తూ ఉండేవాళ్ళు. అలానే అనుకున్నాం. ఎందుకో ఒకరోజు సడన్గా ఒక స్కానింగ్ తీపిస్తే బాగుంటుందని స్కానింగ్ అయితే తీపిచ్చాను. అప్పుడే స్కానింగ్ తీపిచ్చినప్పుడే మాకైతే నమ్మలేని నిజం ఒకటి తెలిసింది. అంటే తన గర్భసంచిలో ఏదో క్లాట్స్ గడ్డలు ఉన్నాయని, అవి ఇలా క్లాట్స్ లాగా ఉన్నాయని చెప్పారు. దానికి సిక్స్ మంత్స్ సర్జరీ అన్నారు. లేదు మెడిసిన్ ద్వారా తగ్గితే చూద్దాం అని చెప్పి సిక్స్ మంత్స్ మెడిసిన్స్ అయితే యూజ్ చేసాం. చాలామంది అప్పుడు ఆ వీడియో పెడితే చాలామంది బ్లెస్ చేశారు, ప్రేయర్లు చేశారు, పూజలు చేశారు. అసలు ఎంత సపోర్ట్ చేశారంటే అనుకోకుండా ఆ వీడియో తీసి పెట్టాను నేను, చాలా సపోర్ట్ చేశారు. మళ్ళీ అప్పటి నుంచి దాదాపు వన్ ఇయర్ తర్వాత ఈ లోపు మధ్య మధ్యలో లైట్గా పెయిన్ వచ్చేది, కానీ అంతకు వచ్చేది కావు, మెడిసిన్స్ యూజ్ చేసేది సరిపోయేది. కానీ ఇప్పుడు మళ్ళీ పెయిన్ అనేది మొన్నటి నైట్ నుంచి ఎక్కువైపోయింది. అసలు లేవట్లేదు, ఇంట్లో పనులు కూడా ఏం చేయట్లేదు, పిల్లలకి స్కూల్ పంపించాలి. తెలుసు కదా మీ అందరికీ, మేము అమ్మా నాన్నలతో దూరంగా రెంట్ హౌస్లో అయితే ఉంటున్నాం. పిల్లలకి స్కూల్కి పంపించాలి, చూసుకోవాలి. నేనే ఎలాగలా మేనేజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టూ డేస్ హాలిడేస్ ఇచ్చారు, దీపావళి హాలిడేస్. నిన్నటి నుంచి అయితే తను అసలు రాత్రి నుంచి లేవట్లేదు. అందుకే మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. వీడియోలు చేయట్లేదు అనుకునే వాళ్ళకి కొంచెం ఇది మీకు తెలియాలి ఏం జరిగింది ఏందనేది. ఒకసారి తనతో మాట్లాడిస్తాను. అంటే ఇది మీకు చెప్పి సింపతి పొందాలని నా ఉద్దేశం అయితే కాదు, ఎందుకంటే చాలామందికి తెలియదు కదా. ఒకసారి బ్యా ఫ్రంట్ కెమెరాలు తీసుకెళ్తాను.
అంటే ఆల్రెడీ పడుకునే ఉంది చూడండి, పడుకునే ఉంది. ఫ్యాన్ ఫీట్ కొద్ది తగ్గిస్తా. మెడిసిన్స్ చూడండి, కవర్ నిండా ఈ మెడిసిన్సే. ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. ఇవన్నీ వేసుకోవాలి తను. రోజు ఇదైతే తాగాలి. ఇది నీ గురించి వీడియో. లే కూర్చో. అలా హాట్ వాటర్ తాగుతుంది, పక్కనే బాటిల్ ఒకటి తీసుకున్నాం, హాట్ వాటర్ తాగుతుంది. లే ఏం లేదు, వీడియోలు చేయట్లేదు కదా ఎందుకు ఏమైందని అడుగుతుంటే వీడియో చేశాను. ఎలా ఉంది?
లేదు.
పర్లేదా? ఇలా వీడియో తీసి చేయడం కరెక్ట్ కాదు, కానీ నేను ఎందుకంటే తెలియాలి కాబట్టి చేస్తున్నాను. దీనివల్ల మీ దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ అయితే మేము ఆశించట్లేదు. చాలామంది లాస్ట్ టైం సపోర్ట్ చేస్తానని అడిగినా మీ బ్యాంక్ నెంబర్ పంపించండి, ఫోన్పే నెంబర్ చెప్పండి, మేము చూసుకుంటాం, మాకు తోచిన సాయం చేస్తామని చెప్పినా కూడా నేను ఎవరి దగ్గర అయితే రూపాయి కూడా ఆశించలేదు. ఎందుకంటే మనం ఉన్నాం, కష్టపడుతున్నాం, వచ్చిన దాంట్లో మనం చూసుకోవాలి. ఎలాగల అంత మన అంటే ఇప్పటి వరకు మన చేతిలోనే ఉంది. ఆ తర్వాత వద్దులేండి ఆ మాటలు ఎందుకులే కానీ. సో ప్రాబ్లం ఏంటనేది చెప్పాను కదా మీకు ఆల్రెడీ, అది రిపీట్ అవుతూ ఉంది. మళ్ళీ సర్జరీలు చేస్తే ఇవన్నీ ఎందుకు గోల, మెడిసిన్స్తో కొంచెం క్యూర్ అయిపోద్దని మెడిసిన్తో క్యూర్ అయిపోయింది మ్యాక్సిమం, కానీ మళ్ళీ అయితే రిపీట్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా ఉంది?
అలాగే ఉంది. తగ్గుతుంది. మెడిసిన్స్ వేసినంతసేపు తగ్గుతుంది. మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అదే వీడియోలు చేయట్లేదు కదా ఎందుకని అడిగితే ఈ ప్రాబ్లం గురించి చెప్పాను. లా ఏం జరిగిందంటే నిన్న నైట్ వెళ్ళాం కదా హాస్పిటల్కి, వెళ్తే ఒక సిక్స్ డేస్కి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. కవర్ చూపించాను కదా, ఫైవ్ డేస్ అయినా ఆ ఫైవ్ డేస్ యూజ్ చేయండి, ఆ తర్వాత తగ్గపోతే సెలైన్ ద్వారా ఏమన్నారు, సెలైన్స్ ఎక్కిస్తారా,
ఫైవ్ డేస్. సెలైన్స్ ఒక త్రీ డేస్ ఎక్కిద్దాం. అప్పటికి తగ్గకపోతే ఇంకా పెద్ద హాస్పిటల్‌కెళ్ళి చూపిద్దాం.
పెద్ద హాస్పిటల్ వెళ్ళి చూపించుకుందాం అన్నారు. సో బయట హాస్పిటల్కి వెళ్తే ల్యాబ్ టెస్ట్లు అని అవన్నీ ఇవన్నీ స్కానింగ్లు అని చాలా అయిపోతాయి. అందుకని ముందు ఇక్కడ మన దగ్గరలో చూపిద్దాం, మళ్ళీ తగ్గపోతే వెళ్దాంలే పాత హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి ఆగాం. నేను మాట్లాడుతుంటే మాట్లాడవచ్చు.
హ్మ్. నాకు ఓపిక లేదు.
సో అందుకని
హ్మ్. ఏం చెప్పను?
<laughs> మాటలు అయితే రావట్లేదు లేదు దానికి.
హ్మ్.
వీడియోలో అయితే గలగలా మాట్లాడుద్ది, నా మీద కౌంటర్లు వేస్తుంది, స్క్రిప్ట్లు అయితే బాగా చేస్తుంది. చాలామంది తనల్నే లైక్ చేస్తారు, ఎందుకంటే మనం రైటింగ్ రైటర్ రాస్తాం, ఎడిటింగ్ అన్నీ మనం వర్క్ చేసుకున్నా కూడా తెర ముందు ఎక్కువ తనే కనిపిస్తుంది కాబట్టి తన్నే లైక్ చేస్తారు.
సో ఏదైనా చెప్పు, కొన్ని ఎన్ని రోజులు పడుతుంది వీడియోలు చేయడానికి మళ్ళీ? ఎలా ఉన్నా సరే రేపు అయితే వీడియోలు చేస్తాను. తను ఓపుకున్నా లేకపోయినా ఎలాగలా వీడియో అయితే చేపిస్తాను. ఎందుకంటే వీడియోలు ఆగిపోతే నాకు ఎందుకు అసలు బుర్ర పని చేయదు. మనకు వీడియో ఉండాలి, చేతి నిండా వీడియోలు ఉండాలి, చేస్తూ ఉండాలి, ఏదో ఒక మెసేజ్ ఇస్తూనే ఉండాలని నా కోరిక, ఆశ కూడా అంతే. సో రేపు నీకు చేతనైనా కాకపోయినా రేపు వీడియో చేద్దాం. రేపు దీపావళి పండగ కదా. ఇప్పుడు తను ఇలా ఉంది, ఏ దీపావళి జరుపుకోవాలో కూడా అర్థం కావట్లేదు. పిల్లలేమో పండగ పాపం దీపావళి బాంబులు బాంబులు డాడీ అది తీసుకురా ఇది తీసుకురా అని మొత్తం వాళ్ళు ముందే ఊహించుకుంటున్నారు. ఇప్పుడు తను ఇలా ఉండేసరికి పండగ ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. సో ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ తన హెల్త్ అప్డేట్ కూడా చెప్తాను, ఎలా ఉంది, తగ్గిందా లేదా అనేది. సో ఇలా చెప్పి మిమ్మల్ని బాధ పెట్టి మీ దగ్గర సింపతి తీసుకోవాలని అయితే ఉద్దేశం కాదు. మా గురించి మీకు అన్నీ తెలియాలి, మా లైఫ్ ఎలా ఉంటుంది, ఎంత కష్టపడతాం అని ఏడవకు అనేది మీకు తెలియాలని ఈ వీడియో. సో బాయ్ అండి. ఈ ఎమోషనల్ వీడియో నా వల్ల కాదు, బయట అయితే చేస్తాను కానీ తనకి ఎమోషనల్గా ఉన్నప్పుడు నేనైతే వీడియో క్రియేట్ చేయలేను చేయలేను కూడా. తనకి తగ్గినప్పుడే వీడియోలు చేస్తాను. సో పెట్టేస్తాను మరి, ఏం మాట్లాడవు? ఓకే.